లచ్చన్న, నువ్వు వెనకతల కొంచెం. ఓకే.
76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు HMTV తరఫున వారి క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. వారికి గణతంత్ర శుభాకాంక్షలు తెలుపుతూ HMTV వారు ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ముందుగా HMTV ప్రేక్షకులకు, యాజమాన్యానికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా HMTV ఇటు ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా ఉంటూ ఎన్నో సేవలు ఎన్నో అందించడం జరుగుతుంది. కావున HMTV యాజమాన్యానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.